గన్నవరం ముఖ్యంగా మా రాజీవ్ కాలనీలో ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి పూజలు ఘనంగా చేస్తారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత. నేను త్రీ డేస్ లేట్గా వెళ్ళాను. సో నేను వెళ్ళిన రోజు మాత్రం కాత్యాయని పూజ అనమాట. నా తలంబ్రాలు చీర కట్టుకొని వెళ్ళాను. ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఉండటం వల్లనో ఏమో ఆఫ్టర్నూన్కి నా ఛానల్ వన్ ల్యాక్ దాటేసింది. చాలా సంతోషంగా కూడా అనిపించింది. నెక్స్ట్ డే ఆ అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకోవాలనిపించి ఆ దుర్గామాతకి చీర, జాకెట్, అలాగే గాజులు, పసుపు కుంకుమ సమర్పించుకున్నాను. పైగా శుక్రవారం మహాలక్ష్మి పూజ. నాకు తెలిసిన నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా మళ్ళీ కలిశారు. వాళ్ళతో చక్కగా కొంచెం సేపు ముచ్చట కూడా పెట్టాను. శనివారం రోజు హెల్త్ సహకరించక వెళ్ళలేదు. ఆదివారం ఏమో మోపిదేవి గుడికి వెళ్ళాము అందరం కలిసి ఫ్యామిలీ. ఇక సోమవారం అంటే ఈ రోజేనండి సరస్వతి దేవి పూజ. ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మిచ్చిన చీర కట్టుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చామండి. మా ఊరు వాళ్ళు ఎన్ని ప్రసాదాలు చేశారో తెలుసా, అస్సలు ప్లేట్ సరిపోలేదు, ఇంటికి కూడా తెచ్చుకొని తినాల్సి వచ్చింది. ఇదండి ముచ్చట. ఊరు వచ్చిన దగ్గర నుంచి ఒక్కరోజు కూడా వృధా చేయకుండా హ్యాపీగా గడిపేస్తున్నాను.